ప్రజాక్షేత్రంలో పోయే దమ్ము లేక ఇవాళ ఒక దుర్మార్గపు ప్రచారాన్ని ఎత్తుకున్నాడు. భారతీయ జనతా పార్టీ అధికారంలో వస్తే ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు ఉండేటువంటి రిజర్వేషన్లు ఎత్తెత్తారని చెప్పి పదే పదే మాట్లాడమే కాకుండా మన నాయకులు అమిత్ షా గారు మాట్లాడిన మాటను వక్రీకరించి మార్ఫింగ్ చేసి తప్పుడు కథనాలను ప్రయత్ ప్రచారం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇవాళ వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సోషల్ మీడియాలో, యూట్యూబ్ ఛానళ్లలో, అడ్రస్ లేని ఛానళ్లలో కట్టు కథనాలు రాసి పంపించే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. తెలంగాణ ప్రజలారా, భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ఒకటే ఫిలాసఫీ ఉంటుంది. దేశంలో పూరెస్ట్ ఆఫ్ the poor కోసమే పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే. అణగారిన వర్గాలకు సముచిత ప్రాధాన్యత కేవలం వెల్ఫేర్ యాక్టివిటీలో మాత్రమే కాదు, పరిపాలనలో కూడా, రాజ్యాధికారంలో కూడా భాగం పంచుకోవాలని చెప్పి తపన పడే పార్టీ భారతీయ జనతా పార్టీ మనం చేస్తున్నాం. ముప్పై ఏళ్ళుగా గుజరాత్లో పరిపాలిస్తున్నాం, అక్కడెక్కడకు రిజర్వేషన్ పోలే. ఇరవై ఏళ్ళ పైబడి మధ్యప్రదేశ్లో పరిపాలిస్తున్నాం, ఎక్కడ రిజర్వేషన్ పోలే. వాజ్పేయి గారి కాలంలో ఐదేళ్ళు ఈ దేశాన్ని పాలించినాం, ఎక్కడ రిజర్వేషన్ ప్రస్తావన తేకపోగా ఆనాడు వారి హయాంలో గిరిజన మంత్రిత్వ శాఖను స్థాపించి గిరిజనులకు న్యాయం చేస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీగా ఉందనే విషయం మనం మర్చిపోవద్దు. ఇవాళ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి రాష్ట్రపతి ఒక దళిత బిడ్డను చేసిన చరిత్ర కూడా భారతీయ జనతా పార్టీకి మాత్రమే దక్కింది. రెండవసారి అధికారంలో వస్తే ఒక గిరిజన ఆదివాసీ అడవి బిడ్డను రాష్ట్రపతిగా చేసినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారికి మాత్రమే దక్కింది. అంతేకాదు, బీసీ కమిషన్కి అంతకుముందు రాజ్యాంగ భద్రత దానికి లేకుండా పోయింది, ఇవాళ చట్టబద్ధత లేకుండా పోయింది. ఇవాళ కడుపు నిండా ఓబీసీలకు రిజర్వేషన్లు అమలు చేయాలి, విద్యా రంగంలో, ఉద్యోగ రంగంలో కేంద్రంలో రిజర్వేషన్లు అమలు కాకుండా పోతా ఉన్నాయని చెప్పి ఇవాళ దానికి చట్టబద్ధత కల్పించిన నాయకుడు నరేంద్ర మోడీ గారు అనే విషయం మనం మర్చిపోవద్దు.